LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చిన్నవారంపాడు గ్రామ శాఖ కార్యదర్శి చిట్వేలి దుర్గా ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం 11 గంటలకు ఓబులవారిపల్లె మండలం కార్యాలయం దగ్గర ఇంటి స్థలాలు లేని నిరుపేదలతో ధర్నా కార్యక్రమాన్ని చేసి డిప్యూటీ తహసీల్దార్ రామ్మోహన్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఓబులవారిపల్లె మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మోదీ శివయ్య, డిహెచ్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దార్ల నాగేశ్వరరావు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓబులవారిపల్లె మండలం పరిధిలో చాలా మంది పేదలు స్థలాలు లేక ఇంటి నిర్మాణానికి లబ్ధిదారుల దగ్గర నగదు లేక ప్రభుత్వం ఇచ్చే నగదు మొత్తం సరిపోక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రభుత్వ యంత్రాంగం క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నిజమైన లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్ల, పట్టణాల్లో 2 సెంట్లు, ఒక కుటుంబానికి 2 ఎకరాల బంజారా భూమి, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని అన్నారు. గ్రామాలకు దగ్గరగా అనుగుణంగా ఉండే స్థలాలను ఎంపిక చేసి ప్రభుత్వ స్థలాలు కానీ ప్రైవేట్ స్థలాలు కానీ గుర్తించి వారికి స్థలాలు ఇచ్చి ప్రభుత్వమే గృహ నిర్మాణానికి 5 లక్షల రూపాయల కంకర, సిమెంటు, ఇనుమ వస్తువులను ఉచితంగా అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ద్వారా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గా అన్నవరంపాడు శాఖ కార్యదర్శి చిట్వేలి దుర్గా సరస్వతి, సిపిఐ నాయకులు తిరుమలయ్య, పంపన నరసమ్మ, మొగిలి చిన్నన్న తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.